కొంత మేరకు వాక్ విషయంలో పెద్దగా తేడా రావు కానీ భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాలు ఏ విషయాలకు సంబంధించి వస్తుంది అది కూడా వారి పిల్లలకు సంబంధించిన విషయాల్లో అంటే సింహరాశిలో సపోజు భార్యాభర్తలుగా ఉండి లేదా భర్తగా ఉండో వాళ్ళ పిల్లలకు సంబంధించినటువంటి విషయాల్లో కీలక నిర్ణయాలు విషయంలో చొరవ తీసుకోకపోతే కొద్దిగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి అంటే వాళ్ళ భవిష్యత్తు కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీ పిల్లలకు సంబంధించినటువంటి విషయాల్లో అంటే సపోజ్ మనం ఒక్కొక్కసారి ఏమవుతుందంటే భార్య ఇద్దరు కొట్టుకుంటుంటారు అనుకోండి ఏదో ఒక కలహంగా వేసుకుంటుంటారు ఈ తండ్రి ఫార్చునేట్లీ అన్ అన్ఫార్చునేట్లీ ఓవర్ అఫెక్షన్తో కూతురు మీద అఫెక్షన్ ఉండి అల్లుడిని వ్యతిరేకించడము అల్లుడి మీద ఓవర్ అఫెక్షన్ కొడుకు మీద ఓవర్ అఫెక్షన్ కోడలను వ్యతిరేకించడము తల్లి కావచ్చు తండ్రి కావచ్చు జరుగుతుంటాయి ఇటువంటి విషయాల్లో కొంచెం ఆలోచించాలి వీళ్ళు అసలు నిజా అక్కడ జరుగుతున్నది ఏమిటి అక్కడ ఎలాంటి సిచ్యుయేషన్స్ ఉన్నాయి ఏ విషయం మీద ఈ డిస్కషన్ వస్తుంది దీనికి ఏంటి అనేది ఎత్తికి దానికి ఒక ఎండ్ కార్డు వైపుకి ప్రశాంతంగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే మంచి శుభాలు జరిగే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉంటాయి ఎందుకంటే గురు దృష్టి ఉంది కాబట్టి గురువు శనిచేత ప్రభావితుడవుతూ భార్య స్థానంలో ఉన్నాడు కాబట్టి భార్య చెప్పిందనే భర్త ఏదో ఉగ్రంగా నిర్ణయాలు తీసుకోకూడదు పిల్లల విషయంకి అట్లాగే భర్త చెప్పాడని భార్య నిర్ణయాలు తీసుకోకూడదు బోత్ ఇద్దరు కలిసి తీసుకునే నిర్ణయం పిల్లలకు సంబంధించిన విషయాల్లో మ్యాక్సిమం ట్రాన్స్పరెన్సీ ఉండడం అనేది తప్పనిసరిగా చూడాల్సిన అవసరం ఉంటుంది అండ్ ధనస్థానాధిపతి బుధుడు కాబట్టి ఫైనాన్స్ మాత్రం కొంత అందుతుంది కొన్ని రుణాలని రీషెడ్యూల్ చేసుకోగలుగుతారు కొన్ని అప్పుల్ని తీర్చుకోగలుగుతారు స్థిరాస్తి క్రయ విక్రయాలకు సంబంధించి ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్ని ప్రాపర్టీలు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది లేదా తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అట్లాగే ముఖ్యంగా స్త్రీ సంతానికి సంబంధించి కొంచెం మానసిక సమస్య ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల్లో నిర్ణయాలు తెగుగా తీసుకోలేని పిరికితనం అమ్మే అవకాశం ఉంటుంది అంటే సపోజు అమ్మాయి బాధపడుతుంటుందని తెలుసు అవును కానీ అల్లుడు ఎక్కడ మళ్ళీ ఇంకా క్రోధం అయిపోతాడో అని కొన్ని విషయాల్లో మనం గట్టిగా మాట్లాడాల్సిన చోట మౌనంగా ఉండడం వల్ల కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి సింహరాశిలోని మగవారికి ఆడవారికి అట్లాగే కోడళ్ళ విషయంలో ఎవరో ఇన్స్పైర్ చేసో లేకపోతే వీళ్ళకంటూ ఒక నెగిటివ్ ఇంప్రెషన్ మైండ్లో పెట్టుకున్నాం అటు అల్లుడితో కానీ కోడలతో కానీ కొంచెం ఓవర్గా ఫెయిర్ అయిపోయేటువంటి అవకాశాలు దీనివల్ల ఆ సంబంధ బాంధవ్యాలు దీర్ఘకాలం దెబ్బతినే అవకాశాలు కూడా ఏర్పడవచ్చు కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా ఇవన్నీ ఎప్పుడు ప్రాప్తిస్తున్నాయి అంటే ఆఫ్టర్ ఫోర్టీన్త్ తర్వాత నుంచి కాబట్టి ఫోర్టీన్త్ తర్వాత ఈ డెసిషన్స్ అన్నీ కూడా మోస్ట్లీ పాజిటివ్ వేలో వెళ్ళడానికి ట్రై చేయాలి వీళ్ళు దేవి కడ్గమాల స్తోత్రం ఎందుకంటే సింహరాశికి అష్టమంలో ఉంటాడు ఎవరు రాహు అష్టమే వ్యాధి కర్తాచ మన వాళ్ళు ఏమనుకుంటారంటే రాహు వ్యాధి కర్తాచి అంటే మనకు వ్యాధులు వస్తాయి వ్యాధి రావడం అనేది శారీరక వ్యాధి కాదు మానసికంగా కూడా నలిగిపోవడం వ్యాధి అవును సో రాహు రెండో ఇంటిని చూస్తున్నాడు అక్కడ చంద్రుడు మంత్ ఎండింగ్లోకి రాబోయే ముందు ఆయన తిరిగే ప్లేసెస్ అన్నీ కూడా చూస్తే రాహుని టచ్ చేసి రావడం కానీ ఇవన్నీ చూసినప్పుడు సూర్యుడు యొక్క ప్రభావం కూడా చూసినప్పుడు ఖచ్చితంగా మానసికమైనటువంటి ఉగ్రత ఎందుకంటే చంద్రుడు అండ్ రాహుకేతువులు గ్రహ రాహుకేతువుల చేత కొంత నలపబడిపోతాడు కలిసినందువల్ల ఇబ్బంది పడతాడు ప్రతి నెలలో కలుస్తుంటాడు కానీ ఈ నెలలో కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం ఉగ్రమైనటువంటి ప్రభావాలు తగ్గించుకోవడం కోసంగా అమ్మవారిని దేవి కట్గమాల పూజ స్తోత్రం చేసుకొని చక్కగా పిల్లలు బాగా ఉండాలి భవిష్యత్తుని దక్షిణామూర్తి పూజ కూడా చేయించుకోవడం మంచి శుభాన్ని కలిగిస్తుంది గురువు గారు చాలామంది రాశి ఫలితాలను నమ్ముతారు నమ్మరు సో నేనైతే ఒక ఆస్ట్రాలజీ చేసే ఒక యాంకర్గా మాత్రం నేనైతే నమ్ముతాను కొంతమంది ఏమంటున్నా అంటే నీది నాది ఒకటే జాతకం కానీ నువ్వు నీ చుడువి నేనేవో రాజయోగినానా అని ఇట్లా అంటుంటారు సో నిజంగా ఈ రాశి ఫలితాలు అన్నిటివి ఎవరికి వర్తిస్తాయంటారు ఫస్ట్ మీలాంటి వారికే కాదు అన్న మీరు మామూలుగా హేతుబద్ధతతో ప్రశ్నించిన ఒక రేషనరిజం భావంతో ప్రశ్నించిన నాస్తిక భావంతో ప్రశ్నించిన లేదు పూర్తి సంపూర్ణ దైవభావంతో ప్రశ్నించిన ప్రశ్న అయితే ఒకటే అసలు ఈ రాశి ఫలాలు పనిచేస్తాయా అవును ఖచ్చితంగా పనిచేస్తాయి అయితే ఇక్కడ చాలామందికి మరి నేను నేను వృషభ రాశిలో ఉన్నాను నా పేరు వెంకటేశ్వర్లు నాతో పాటు పక్కనే వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు ఆయనేమో బ్రహ్మాండంగా ఈ సంవత్సరం సంపాదించాడు నేనేమో అడుగును పడిపోయాను అంటారు మరొక ఆయన వెంకటేశ్వర చౌదరి గారు బ్రహ్మాండంగా సంపాదించారు వెంకటేశ్వర శాస్త్రి గారు బాగా సంపాదించారు నాకేమీ లేదు అంటారు బిలో ప్రావర్టీలో ఉన్న అతను అసలు ఇదివే పట్టించుకోకుండా కూడా కొంతమంది వెళ్ళిపోయేవాళ్ళు ఉంటారు ఇక్కడ మనం రాశి ఫలాలు ఒకటే మరి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అందరికీ సమమైన ఖచ్చితమైన ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి ఏంటి రోజులు సెకండ్స్తో కూడా ఒక్కరు ఒకే సమయంలో పుట్టడం అనేది జరుగుతుంది కానీ వాడు నువ్వు ఎట్ ఐడెంటిఫై చేస్తావు ఒక గంప నిండా రక ఒకే చెట్టుకు కాచిన పండ్లే అవును అన్నీ ఒకే సైజులో మామిడి పండ్లు ఉన్నా ఎక్కడో లిటిల్ బిడ్ డిఫరెన్స్ ఉంటుంది ఎస్ అవును మీరు కావాలంటే మీరు దీంట్లో నక్షత్ర గ్రహ తారకానాం అని ఆదిత్య హృదయంలో ఉంటుంది నక్షత్ర గ్రహ తారకానాం అంటే నక్షత్రాలు వేరు గ్రహాలు వేరు తారకలు వేరు ఇప్పుడు మనకు ఆకాశం నిండా కనపడేవి తారకలు సో నక్షత్రాలనేవి సపరేట్ ఈ నక్షత్ర మండలాన్ని పట్టి ఆ రాశిలో ఎవరు పుట్టినా అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఉంటారు ఇప్పుడు అశ్విని నక్షత్రంలో ఒక చిన్న నెలబిడ్డ పుడతాడు అట్లాగే ముదుసలైనడు అక్కడే ఉంటాడు ఒక కప్ప కూడా అక్కడే పుడుతుంది ఒక జింక కూడా అక్కడే పుడుతుంది ఒక గొర్రె కూడా అక్కడే పుడుతుంది సో ఇవన్నీ పుడతాయి పుట్టడం అయితే నక్షత్రాలు అందరూ పుడతారు కానీ దీంట్లో శాస్త్రము వర్జించింది చాలా ఉన్నాయి ఇవి చాలా మందికి తెలియదు శాస్త్రం రాశి ఫలాలు ఎవరికి వర్తిస్తాయని చెప్పింది అంటే బాలకులకు వర్తించదు అరవై సంవత్సరాలు ఏదైతే మనకు ఉన్నాయో అవి దాటిన వాడి మీద జ్యోతిష్య ప్రభావం పోతుంది బధిరా అంటే గ్రుడ్డివారు వీరి మీద జాతక ప్రభావాలు తక్కువగా ఉంటాయి ఉండవని కాదు తక్కువగా ఉంటాయి పొంగుణ గుంటివారు వీరి మీద తక్కువగా ఉంటాయి అట్లాగే మతిభ్రంశత్వం పిచ్చివాడి మీద జ్యోతిష్యం పనిచేయదు మరి మనకు మంచి కోసమే శాస్త్రం ఉందనేది కాబట్టి రాసి ఫలాలు మీరు దాంట్లో చూసి భయపడిపోవద్దండి తెలుసుకోండి సజెషన్స్ ఉంటే దాన్ని ఆలో ఫాలో కాండి ఒకవేళ మంచిగా ఉంటే హ్యాపీగా హ్యాపీగా ఉండండి చెడు ఉంటే భయపడద్దు హ్యాపీగా ఉండండి అది రాసిఫల సింహరాశి వారికి ఫిబ్రవరి నెల ఎలా ఉండబోతుందో చాలా చక్కగా వివరించారు గురుగా థ్యాంక్ యూ